స్తుతి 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 స్తుతి, హల్లెలూయా. అమ్మా నీది ఎటు కాకుండా పెట్టకు, మొత్తం 10 మంది ప్లేస్ పీకింది. నిలువు పెట్టు, అలా కాదు నిలువు ఉంచండి, ఆడవాళ్ళ వైపు పంపించి. ఇక్కడ కూర్చొని సరి చేసుకోవడం ఉండదు, లైవ్ ఆన్ అయినాయి. స్తోత్రం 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 స్తుతి స్తోత్రం, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. Praise master. దేవా, మరి యొక్క నూతన దినం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు నాయనా. మీరు ఇచ్చిన క్షేమ స్థితిని బట్టి వందనాలు, మా ప్రార్థనకు మీరు ఇస్తున్న జవాబును బట్టి వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీకే స్తుతి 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 స్తుతి. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, ఏ పాటి వాడనైన నేను నన్నెంతగానో బలపరచి, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములు ప్రతి అవసరమును. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములు ప్రతి అవసరమును తీర్చావు.